మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం కురవి మండలం సమీపంలో కందగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి గిరికొండ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాము. దాదాపుగా ఇక్కడ కొండ సంబంధించిన భక్తులైతే కొండలెక్కడానికి ఎంతో మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో వచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. దాదాపుగా 40,000 నుంచి 60,000 మంది వరకు ఇప్పుడు ఉన్న మనం అబ్జర్వ్ చేసిన వాళ్ళైతే కనిపిస్తారు, తరుణం అయితే కనిపిస్తుంది. మొత్తంగా అయితే జనాలను కూడా చూపించుకుంటూ కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రైట్ అండి, మనం కందికొండ సంబంధించిన కందగిరి సమీపంలో ప్రస్తుతం మనం ఉన్నాము. అయితే మొత్తంగా ఇది ఎంట్రన్స్ వెంకటేశ్వర స్వామి సంబంధించిన ఆ యొక్క మార్గం ఇది, శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి సంబంధించిన మార్గం ఇది. అయితే మొత్తంగా మనం చూడొచ్చు, ఇక్కడ ప్రజలు కూడా అధిక సంఖ్యలో ఉన్నారు టోటల్ గా. అయితే మనతో పాటు సంబంధించిన సామాజిక నేత కిషన్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్, ఈ అభివృద్ధి మీద కందికొండకు సంబంధించిన అభివృద్ధి మీద, రోడ్ల మీద కొన్ని విషయాలు మీరు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అభివృద్ధి గురించి కాదు నేను చెప్పేది. ఇక్కడ ఈ కందికొండ జాతర అనేది ఇది వేల సంవత్సరాల నుంచి ఉన్నది. నిన్న మొన్న అది జాతర కాదు ఇది. మేము పుట్టక ముందు నుంచే, మాకే ఇప్పుడు 60 సంవత్సరాలు దాటింది. మాకంటే ముందు వేల సంవత్సరాలు, వందల సంవత్సరాల నుంచి జాతర ఉన్నది, తాత ముత్తాతల నుంచి. అయితే ఈ జాతర చాలా గొప్ప జాతర. వేలాది మంది ఒక జిల్లా, మహబూబాబాద్ జిల్లా కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా వచ్చి భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించి, ఈ గుట్ట మీద ఎక్కాలంటే చాలా పెద్ద గుట్ట ఇది. మరి ఎలాంటి మెట్ల సౌకర్యం కూడా లేదు గుట్ట మీద. ఆ రాళ్ల రప్పాల మధ్యన పోయి ఆ పైకి వెళ్ళి ఆ స్వామి దర్శనం చేసుకుని మొక్కుబడులు తీసుకుంటారు. మేము కోరేది ఏంటంటే, మరి ఇన్ని సంవత్సరాల నుంచి కూడా పాలకులు, గత పాలకులు కావచ్చు, ఇప్పుడు పాలకులు 2 సంవత్సరాలు ఉన్నారు. ఈ జాతర వచ్చే సమయంలో వారం రోజుల ముందేంటంటే ఇన్ని కోట్లు కేటాయించడం, ఇన్ని కోట్లు అభివృద్ధికి కేటాయించడం అని చెప్పిన తర్వాత ఇప్పుడు వరకు కూడా ఇది వందల వేల సంవత్సరాల నుంచి ఉన్న ఈ జాతర కనీసం సౌకర్యం, రోడ్డు సౌకర్యం లేదు, కనీసం ఇక్కడ మంచినీటి సౌకర్యాలు లేవు. భక్తులు ఇంత వేల లక్షల మంది ఇక్కడ చూస్తే ఇంత దూరం లక్షల మంది వస్తారు. కనీస సౌకర్యాలు పాలకులు ఇన్ని సంవత్సరాలు ఎవరు కూడా కలపలేదు. మరి మేము కోరేది ఏంటంటే కనీస సౌకర్యాలు ఇక్కడ వచ్చే భక్తులకు మంచినీటి సౌకర్యం కానీ, టాయిలెట్స్ కానీ, తర్వాత ఈ రోడ్డు సౌకర్యం. ఇలా రాకపోకల్లో ట్రాఫిక్ ఎంత జామ్ అవుతుందంటే ఇక్కడ రోడ్డు వేస్తే కూడా ఎప్పటికి కూడా ఇక్కడ పద్మావతి దేవాలయం కింద ఉంటుంది మధ్యలో. మరి ప్రతి శనివారం కూడా ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఆ దేవి దర్శనం చేసుకుంటారు. మరి ఎక్కువ ఇక్కడ వచ్చేది కూడా మా లంబాడి బిడ్డలు ఎక్కువ వేల మంది వస్తారు. మేము ఎప్పుడైనా ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఇది తూతు మంత్రంగా వారం రోజుల ముందు ఇన్ని కోట్లు కేటాయించడం, ఇన్ని కోట్లు కేటాయించడం, రాడ్రప్పలు చేయడం కాదు. ఇది ఈ ప్రభుత్వాన్ని కావచ్చు, గత ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా కానీ ఇప్పుడైనా కళ్ళు తెరవండి, ఇక్కడ పని చేయండి. పని చేస్తే చరిత్రలో మిగిలిపోతారు. గౌరవ రేవంత్ రెడ్డి గారికి నేను కోరేది ఏంటంటే ఈ ప్రాంతాన్ని, ఇక్కడ ఈ గుడిని డెవలప్ చేయండి. ఈ గుడిని డెవలప్ చేసి ఇక్కడ కనీస సౌకర్యాలు వచ్చే లక్షలాది మంది భక్తులకు మరి వారం రోజుల జాతర అయింది. ఆ వారం రోజులు కాకుండా ఎప్పటికీ రాకపోకలు ఒక రోడ్డు సౌకర్యం కల్పించి మంచి సౌకర్యం కలిపితే ఇక్కడ ఉన్న భక్తులు కూడా వేలాది మంది భక్తులు కురవి జాతర లెక్క ఎప్పటికి కూడా వారం వారం వచ్చి ఇక్కడ తీసుకుంటారు. మేము డిమాండ్ చేసేది ఏంటంటే కనీసం రోడ్డు సౌకర్యాలు, మంచినీటి సౌకర్యాలు, వచ్చే భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
పంచాయతీ కార్యదర్శి, కందికొండ గ్రామం, కురవి మండలం.
గట్టిగా మాట్లాడు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ కందగిరి లక్ష్మీనరసింహస్వామి వారికి పూజ చేసుకోవడం జరుగుతుంది ప్రతి సంవత్సరం ఈ రోజున. అలాగే కింద వెంకటేశ్వర స్వామి కూడా పూజ ఉంటుంది ఈరోజు.
గట్టిగా చెప్పు.
మన మహబూబాబాద్ చుట్టుపక్కల జిల్లాల నుంచి దగ్గర దగ్గరగా 1 లక్ష వరకు భక్తులు వచ్చి ఈరోజు స్వామివారి తీసుకొని అభిషేకం చేసుకోవడం జరుగుతున్నారు. ఇలాగే కంటిన్యూ అవుతుంటే మనం దీన్ని పర్యాటక కేంద్రంగా కూడా గవర్నమెంట్ గుర్తించి మనకు భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు మంచిగా కల్పించి చేపిస్తామని కోరుతున్నాం. మన గ్రామ పంచాయతీ నుంచి నిధులను కేటాయించి చిన్న చిన్న ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంకా ప్రభుత్వం కూడా గుర్తించి నిధులు కూడా కేటాయిస్తే ఇంకా గట్టిగా మనకు మంచిగా ఇక్కడ అన్ని సౌకర్యాలు కల్పిస్తామని తెలియదు.
పరిషత్ అభివృద్ధి అధికారి కురవి. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా కందగిరి జాతర అనేది దాదాపు 70,000 మంది భక్తులతోటి అంగరంగ వైభవంగా జరుగుతుంది. దీని ఏర్పాట్ల కోసం జిల్లా కలెక్టర్ గారు, గౌరవ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా అదనపు కలెక్టర్ గారు, తర్వాత ఎమ్మెల్యే గారు అన్ని తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మండల యంత్రాంగాన్ని ఆదేశించడంతో అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, అంటే మెడికల్ కానీ, పంచాయతీరాజ్ కానీ, రెవెన్యూ, ఆర్ఎండ్ పోలీస్ వారు, అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడ వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మంచిగా పూర్తి చేశారు. దాంతో భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా, ట్రాఫిక్ కానీ ఇవన్నీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఇప్పటికీ 50,000 మంది భక్తులు దర్శనం చేసుకున్నారు. మన వెంకటేశ్వర స్వామి మధ్యలో వెంకటేశ్వర స్వామి కానీ లక్ష్మీ నరసింహస్వామి కానీ వాళ్ళు దర్శనం చేసుకోవడం జరిగింది 50,000 మందిని. ఇంకా సాయంత్రం వరకు ఇంకో 10-20 వేల మంది వస్తారని అంచనా వేయడం జరిగింది. ఈ త్రాగునీరు కూడా ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు జరిగింది. అదేవిధంగా R&B శాఖ వాళ్ళు కానీ, తర్వాత పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు కానీ రోడ్లు కూడా మంచిగా ఏర్పాటు చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని శాఖల
ఓకే సార్, నైట్ కనుక నిద్రిస్తే పైన వాళ్ళకు ఏదైనా సౌకర్యాలు ఎట్లుంటాయి?
ఇక్కడ నైట్ అనేది ఇక్కడ నిద్ర చేయటం అనేది ఉండదండి. 6 గంటల లోపల అందరూ కూడా గుట్ట దిగాల్సిందే. ఎటువంటి నైట్ హాల్ట్ కూడా అక్కడ పైన చేయటానికి లేదు. అది ప్రొహిబిటెడ్ అనమాట. నైట్ అనేది ఎవరు ఉండటానికి లేదు అక్కడ. 6 కాగానే అందరు పోలీసు వాళ్ళు దించేస్తారు.
ఓకే రైట్ అండి. మనం ప్రస్తుతం లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం సంబంధించి జాతర సంబంధించి దాంట్లో మనం ప్రస్తుతం ఉన్నాము. అయితే మనం కింద భాగంలో ఉన్నాము. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతి గోదా సమేత సంబంధించిన ఈ యొక్క ప్రదేశం మనం ఉన్నది. అయితే మనం మన ముందున్న ఈ యొక్క గిరికొండ నుంచి పైనుంచి రాలే వచ్చిన ఈ యొక్క గిరికొండ ఇది దాదాపుగా చరిత్ర కలిగిన సంబంధించిన ఈ యొక్క గిరికొండకు సంబంధించిన ఒక గుట్ట నుండి వచ్చిన రాయి. ఈ రాయే సాక్షాత్తుగా శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంతో వెలిసి కిందికి వచ్చిన పరిస్థితి. దీనికి ఒక చరిత్ర ఉంది. కందికొండ అంటే ఈ కొండ పైన ఒక కంది అనేది ఒక మొక్క వెలిసింది. ఆ వెలిసింది దాదాపుగా పుట్టేడు ఆ యొక్క గింజ నుంచి పుట్టేడు ఆ విత్తన ధాన్యమై ఈ కొండ అనేది ఏర్పడ్డది. దానిలో భాగమే ఈ యొక్క కొండకు సంబంధించిన ఒక రాయి. ఈ రాయికి ఒక చరిత్ర ఉంది. పైనుంచి డొల్లుకుంటూ డొల్లుకుంటూ వచ్చి ఈ యొక్క పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి బాలాజీ అని కూడా చెప్పుకుంటారు. అది ఆ భాగంలో మనం ఉన్నది. కింద భాగంలో ఉన్న ప్రస్తుతము దీన్ని చూడొచ్చు. టోటల్ గా ఈ యొక్క గిరికొండ నుంచి వచ్చిన ఈ యొక్క సాక్షాత్తుగా వెంకటేశ్వర స్వామి రూపంతో కలిగిన ఈ యొక్క కొండ. దీనికి సంబంధించింది పూర్తి స్థాయిలో మనం జాతరలో చూడొచ్చు. టోటల్ గా ఈ కొండను కూడా ఈ యొక్క గిరికొండకు సంబంధించి వచ్చిన దాన్ని ఇది పూర్తిగా వెంకటేశ్వర స్వామికి ఆ యొక్క బలము, శ్రీ లక్ష్మీనరసింహ స్వామి యొక్క బలంతో ఆ రోజు కాలంలో ఈ యొక్క కొండ అనేది పూర్తి స్థాయిలో ఈ యొక్క గిరికొండగా నిలువై ఉన్న పరిస్థితి. మనం ప్రస్తుతం కింద భాగంలో ఉన్నాము. ఈ కొండకి ప్రత్యేకమైన ఆదర్శంగా శక్తివంతమైన దేవుడు చూపించిన బలమైన కొండ ఇది. స్వామివారు పూర్తి స్థాయిలో ఈ అక్కడి నుంచి ఆ యొక్క శక్తితో దొల్లించి ఈ యొక్క ఆ కొండ గిరికొండని కిందికి చూపించిన పరిస్థితి. ఇది పరిస్థితి మహబూబాబాద్ ఆ ఏరియాలో ఉన్న ఆ డోర్నకల్ నియోజకవర్గం సంబంధించిన కురవి మండలం సమీపంలో ఉన్న కందికొండ జాతర నుండి మనం అయితే కింద భాగంలో ఇది పరిస్థితి అమ్మ. ఇంకా కొన్ని సందర్భాలకు సంబంధించిన అప్డేట్స్ కొన్ని మీకు చూపించబోతున్నాం. Okay, thank you. దీంతో పాటు చూడొచ్చు, ఇక్కడ పిల్లలు కూడా చాలా నీట్గా ఇక్కడ వాళ్ళు ఆడుకుంటున్న పరిస్థితి తరుణం.
భక్తులే.
కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడతాం. ఎవరండి,
కాల్సింది
ఎలా అనిపిస్తుంది ఈ కొండ?
చాలా బాగుంది.
ఈ కొండకు ముందుగా మీరు గతంలో కూడా వచ్చి ఉంటారు. ఈ యొక్క కొండకు పైనుంచి వచ్చిన దీని గురించి చరిత్ర ఏమైనా చెప్తారా?
నాకు కరెక్ట్గా తెలియదు కానీ చెప్తా ఉంటారు ఈ రాయి పైనుండి పడడం వల్ల ఇక్కడ జాతర.
చెప్పండి ఒక్క నిమిషం.
నాకు కరెక్ట్గా తెలియదు కానీ ఇది ఎప్పటి నుండో నా చిన్నప్పటి నుండి ఉంది ఇది. ఇప్పుడు మీరు చెప్పినట్టే కంది బాగా కాయడము, దాని చరిత్ర ఉంది, నాకు కరెక్ట్గా తెలియదు.
అప్పటి నుంచే ఉంది, పైనుంచి డొల్లొచ్చింది.
ఇది అప్పటి నుండి ఉంది. ఆ పైనుండి డొల్లు రావడం వల్ల అది దారి ఏర్పడడం. ఈ జాతర ఎవ్రీ ఇయర్ చాలా బాగుంటది, ఇంకా పైన చాలా బాగుంటది.
చూశారు కదా అండి, ఇది మొత్తంగా అయితే కొన్ని ప్రదేశాలు మనం చూస్తే ఎంత ఆనందకరమైన వాతావరణంలో ఉన్నామని కూడా చూడొచ్చు. పిల్లలు కూడా ఆడుతున్న తరుణం. ఇటు చూడండి, మొత్తం జాతర అంటే లక్ష్మీ నరసింహస్వామి జాతరని చూడడానికి దాదాపుగా వేల సంఖ్యలో ఇక్కడ భక్తులు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎటు చూసినా కొండగిరి లక్ష్మీ నరసింహస్వామి గిరికొండ వెనక ఎటు చూసినా ఆ రాళ్ల మధ్య నుంచి కూడా వాళ్ళు వెళ్తున్న తరుణం. దాదాపుగా వేలాది మంది ఈ యొక్క గిరికొండకి లక్ష్మీ నరసింహస్వామి ఆ కొండకైతే అధిక సంఖ్యలో భక్తులు వస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా 30 నుంచి 70 వేల మంది ఇక్కడ ఆ లక్ష్మీ నరసింహస్వామి జాతరకు వచ్చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంకా కొన్ని విషయాల మీద అప్డేట్ గా మనం మాట్లాడిపోతాం. Okay, thank you.
Okay.
ఎట్లా డైందిరికే కందగిరి దేవస్థానం.
आता सोनं तुम्हाला बदकाम बोलू लागला काय करू आता भांडतो पहिले हांगतो हांगतो हांगतो.
జోర్.
हमरे।
ఆడ ఉన్నారు అక్కడ కోసేపు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
ఆడ ముందున్నారు, వస్తారు వాళ్ళు అంతా.
అడ్డం పెట్టిండు మళ్ళా.
ए, चायनी, चायनी, चायनी। मन मालम, देखियो।
Testing, 1, 2, 3. ఏం పేరు?
देखो नी छोरियो। చాలా హార్డ్‌గా ఉంది. కందిగుట్ట సగం వచ్చాము, ఇంకా సగం వెళ్ళాలి. అయితే కరెక్టే లేదు. చాలా దూరము ఆపిండ్రు, అక్కడ నుండి నడుచుకుంటూ వస్తున్నాం మేము. ఎట్లయినా మొక్కు చెల్లించాలని చెప్పేసి. లక్ష్మీ నమః.
మేడం ఇప్పుడే ఫోటో వీడియో తీస్తుంది.